ఇది మోదుగాకు చెట్టు. చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు దీన్ని ఇదే ఇస్త్రాకులు కుట్టి దీంట్లోనే భోజనాలు, పెళ్ళిళ్ళల్లో భోజనాలు పెట్టేవాళ్ళండి. ఇస్త్రాకులు ఇదేనండి. మా అమ్మ వాళ్ళు బాగా కుట్టేవాళ్ళండి ఇస్త్రాకులు. ఇస్త్రాకు ఎలా కుట్టాలో చూపిస్తా పదండి. ఇది మోదుగాకు. ఇందాక మనం ఆ చెట్టు చూసాం కదా, ఇవి అడవుల్లోనే ఉంటాయి. ఇవి కోసుకొచ్చి ఇవి మన ఇళ్లలో పెళ్ళిళ్ళకి, పేరంటాలకి ఇస్త్రాకులు లెక్కన వాడుకునేవాళ్ళు భోజనాలు పెట్టడానికి. ఇస్త్రాకులు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా ఆకులన్నీ తీసుకు తీసుకొని వాటిని చీపురు పుల్లలతోటి, చీపురు పుల్లలు చక్కగా ముందు రోజు ఎండబెట్టుకొని అవి మంచిగా చీల్చి ఒక్కొక్క చీపురు పుల్ల నాలుగైదు చీలికలు చేసి ఒక్కొక్క చీలికతోటి ఇట్లా ఇస్త్రాకు కుట్టుకునేవాళ్ళండి. అప్పట్లో పెళ్ళిళ్ళు అంటే ఇళ్లల్లో అందరు కలిసి కూర్చొని ఇట్లా ఇస్త్రాకులు కుట్టడం, బియ్యం ఏరటం, ఇవన్నీ పనులు కూడా అంతా సొంతంగా చేసుకునేవాళ్ళు అందరు కలిసి. అప్పుడు ఎంత మంచి సరదాగా ఉండేది పెళ్ళిళ్ళు అంటే. ఇప్పుడు అసలు ఒక్కరోజు పెళ్ళి అంతా ఆర్టిఫిషియల్ అయిపోయింది. అన్నీ కొనుక్కొచ్చుకొని రెడీమేడ్గా అప్పటికప్పుడు ఇచ్చేసి పెడుతున్నారు. మా పెళ్ళిళ్ళప్పుడు ఇవన్నీ మా అమ్మగారు ఇలా కుట్టి మరీ భోజనాలు పెట్టారు చూడండి. వెయ్యి మందికి భోజనాలు కూడా మా అమ్మగారు ఈ ఆకే కుట్టి ఈ ఆకులోనే భోజనాలు పెట్టారండి మా పెళ్ళిళ్ళప్పుడు మా అమ్మగారు వాళ్ళు. ఎన్ని రోజుల నుంచో పెళ్ళిళ్ళు అంటే ఇవన్నీ తయారు చేసుకోవటం, అందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటా అసలు అప్పుడు పెళ్ళిళ్ళే వేరు అండి. ఆ పెళ్ళిళ్ళు ఎంత సందడి సందడిగా ఉండేవి అసలు. ఇప్పుడు పెళ్ళి అంటే ఏముంది, కళ్యాణ మండపంలో వెళ్తాను, ఉంటాను, ఒక పది నిమిషాలు చూసేసి వచ్చేస్తాను. అసలు పెళ్ళి పెళ్ళి అంటే ఆ ఒక్కరోజే అవుతుంది సందడి కూడా. అసలు ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు పెళ్ళిళ్ళు అయిపోతున్నాయో కూడా అర్థం కాకుండా అయిపోతున్నాయి ఫాస్ట్ ఫాస్ట్గా పెళ్ళిళ్ళు కూడా. ఇలా కుట్టుకోవాలి ఇస్తరాకు. అప్పట్లో ఆకులో భోజనం అంతా తింటాన ఆరోగ్యాలు కానీ అవన్నీ కూడా ఎంత బాగుండేది. ప్లాస్టిక్ కవర్లు వాటిలలోనే తింటున్నాం. అప్పుడు ఎన్ని ఆకులైనా కూడా చేతితోటే కుట్టి పెట్టేవాళ్ళు ఆకులో భోజనాలు. అందుకే కదా మనకు అప్పట్లో ఏ రోగాలు లేకుండా మనం మంచిగా ఉన్నాం. ఇప్పుడు అన్నీ కూడా రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఇస్తరాకు అయిపోయింది. ఇలా కుట్టేవాళ్ళు ఆకులన్నీ అడవి నుంచి మగవాళ్ళు వెళ్ళి కోసుకొస్తే ఆడవాళ్ళు ఇట్లా ఆకులు కుట్టి.
సూపర్.
ఇలా వీడియో కింద మనకి సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడు నేను వీడియో ఇలా అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అలా వస్తుంది. And don't forget to like and share the video.